क्या बच्चा? हाँ नहीं, क्या बच्चा बोल के बच्चे को पूछो। ठीक है, ये गांधी जी का जिताना आपको मतलब वो वोट डाले तो राहुल जी का जाना। बीजेपी नको, किसी को भी डालो। हाँ, सफेद దయచేసి హస్తం చేయండి మా తెల్ల బ్యాలెట్ పేపర్ అంటించింది ఈవీఎం హస్తం చేయండి. షాయినాజీ
చెప్పు.
ఈరోజు Lok Sabha assembly elections, general elections సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల రాజు గారి సతీమణి దమయంతి గారితోటి గాంధీనగర్ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి మా పార్టీ అభ్యర్థి గురించి క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. కొప్పుల రాజు గారు ముఖ్యంగా మాకు కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థిగా ఎంచుకోవడానికి అతి ముఖ్యమైన కారణము ఆయన చేసిన కొన్ని మంచి పనులు. జిల్లా కలెక్టర్గా మనకు ఆయన నాలుగేళ్ళు ఇక్కడ పనిచేశాడు పాతిక ముప్పై సంవత్సరాల క్రితం. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమంది చిన్నపిల్లలకి తెలిసి ఉండకపోవచ్చు, పెద్ద తరం వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో ఆయన అప్పట్లో చేసిన మంచి పనుల్లో ఒకటి ఇంపార్టెంట్ అయిన మంచి పని ఏంటంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లాగా, అంటే పొదుపు లక్ష్మి గ్రూప్స్ అన్నీ, మహిళా సంఘాలన్నీ ఆయన డిజైన్ చేశారు. అంటే ఇంట్లోనే కూర్చుని ఆడవాళ్ళు ఏదన్నా కొద్దిగా ఎర్న్ చేసుకునేదానికి, వాళ్ళ లైవ్లీహుడ్, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండేదానికి ఏముంటే బాగుంటుంది అనేదానికి పొదుపు లక్ష్మి అవి ఆయన కలెక్టర్గా ఉండే టైంలో ఆయన డిజైన్ చేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఇలా ఆయన చాలా గొప్ప కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే చాలానే ఉన్నాయి, గొప్ప కార్యక్రమాలు చేశారు. మన రాహుల్ గాంధీ గారు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు అనేది అందరికీ తెలుసు. సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని సపోర్ట్ చేయడము అంటే సఫేద్ బ్యాలెట్ పేపర్, అంటే లోక్సభ అభ్యర్థిగా సఫేద్ బ్యాలెట్ పేపర్ మీద హస్తం గుర్తుకి ఓటేయాలి. మీరు హస్తం గుర్తుకి ఓటేస్తేనే రాహుల్ గాంధీ గారికి మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి అందరు కూడా ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు గారిని హస్తం గుర్తు పైన ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
अम्मा भाना सब भी भाया सब मिलको राहुल राहुल गांधी को जिताने का देखो, उदला कागज के ऊपर हस्तम रहता उसे मानने का देखो फर्स्ट बात। तीसरा तुम किसे आती मान लो वो एक इज्जत खड़ा हो पूरे जने भी। राहुल गांधी हमारा पहले का इंदिरम्मा करने से हमना चलता है, नेहरू साल सार करने से चलता है। ये सब भी आदमियाँ दिल में रख ले को ये कांग्रेस को जिताना को हर एक के दिल में जोश आ जाना, आ जाकर सब जने भी हस्तम को उदला कागज के ऊपर वोट डालना, उसके बाद एक वोट तुम्हारा किससे भी डाल लो बस ना।
हाँ जी, हाँ, ठीक है, कैसा दबाना, हाँ, हस्तम को दबाना, वो सफेद वाला ई वी एम को ऊपर हस्तम को दबाना। हाँ हाँ, उस तरह सफेद बैलेट पेपर चिपका के, हाँ, वोट उनको जाता, वो ई वी एम के ऊपर ये सफेद में रहता, ठीक है। हाँ, ఎంపీ లోక్సభ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి వాళ్ళ హస్బెండ్ నిలబడుతున్నారు. ఈయన గతంలో ఏ ఆద్మీ కా ఫోటో रहता సఫేద్ బ్యాలెట్.
ఉండు మేడం.
అమ్మా, రాహుల్ గాంధీ గారిని గెలిపించాలంటే తెల్ల బ్యాలెట్ పేపర్ అంటించుండే ఈవీఎం మెషిన్ ఉంటుంది, దానికి హస్తం వేయండి. గులాబీ రంగు మీ ఇష్టం, సరేనా? అమ్మా, తెల్ల బ్యాలెట్ పేపర్ అంటించుండే ఈవీఎం మీద सफेद बैलेट पेपर चिपका के रहता है ना जो ई वी एम, उसमें हस्तम को डालना, उसमें डाले तो राहुल जी को जाता। ఆ ఈవీఎంలో మాకు ఓ సఫేద్ బ్యాలెట్ रहता ना, తెల్ల బ్యాలెట్, తెల్ల బ్యాలెట్. ఎంపీ క్యాండిడేట్గా ఈయన నిలబడుతున్నారండి కొప్పుల రాజు గారు.